గణితం మెథడాలజీ టెక్ట్స్ బుక్ ముఖ్యాంశాలు. ముఖ్యాంశాలు. ఒకటి. జాతీయ విద్యా ప్రణాళిక చట్టం ఎన్ సి పి మైనస్ రెండు వేల ఐదు పాఠ్యపుస్తకాలు ఏ విధంగా ఉండాలో అనే విషయమై మార్గదర్శకాలు చేసింది. రెండు. జాతీయ ప్రణాళిక చట్టం రెండు వేల ఐదు రాష్ట్ర విద్యా ప్రణాళిక పరిధి పత్రం రెండు వేల పదకొండులో సూచించిన కీలకాంశాల ఆధారంగా నూతన పాఠ్యపుస్తకాలు రూపొందించబడాలి. మూడు. ప్రాథమిక స్థాయి పాఠ్యపుస్తకాలు అభ్యాసకులకు తెలిసిన విషయాల నుంచి తెలియని విషయాల వైపు కొనసాగేలా రూపొందించాలి. నాలుగు. మూర్తమైన విషయాల నుంచి అమూర్తమైన విషయాల వైపు భావనలు పాఠ్యపుస్తకాలలో ప్రవేశపెట్టబడాలి. ఐదు. గణిత భావనల అవగాహన అభ్యాసకులలో ఏర్పరచడానికి వ్యక్తిగత, జట్టు కృత్యాలను, ప్రాజెక్టులను ఉపాధ్యాయుడు ఇచ్చి తద్వారా అభ్యాసకులు తమంతట తామే జ్ఞాన నిర్మాణం చేసుకునేలా చూడాలి. మూడు వందల ఇరవై ఎనిమిది. ప్రాథమిక స్థాయిలో పూర్వగణితం, గణిత విద్య అవగాహన. బి. గుణాత్మక దత్తాంశం. దత్తాంశం అంకెలు, సంఖ్యల రూపంలో కాకుండా అభిప్రాయాలు, పరిశీలనలు, లక్షణాలు మొదలైనవి గుణాత్మకంగా అక్షరాల రూపంలో కానీ సంకేతాల రూపంలో కానీ సూచిస్తే ఆ దత్తాంశాన్ని గుణాత్మక దత్తాంశం అంటాం. ఏడు. దత్తాంశం సమర్పించిన విధానాన్ని బట్టి రెండు రకాలుగా వర్గీకరించవచ్చు. అవి ఏ. అవర్గీకృత దత్తాంశం, బి. వర్గీకృత దత్తాంశం. ప్రాజెక్టు పనులు. ఒకటి. దినపత్రికల్లో, మ్యాగజైన్లలో వివిధ సాంఖ్యక పట్టికలు, దత్తాంశాన్ని సూచించే పట్టికలు సేకరించి తరగతి గదిలో ప్రదర్శించండి. ముఖ్యాంశాలు. ఒకటి. ఒక లక్ష్యాన్ని సాధించడం కోసం వివిధ పద్ధతులను ఉపయోగించి సేకరించిన అంశాలను దత్తాంశం అని అంటారు. రెండు. ముడి దత్తాంశాలను ఒక అర్థం సమకూరేటట్లు వ్యవస్థీకరిస్తే ఆ దత్తాంశాలను సమాచారం అంటారు. మూడు. దత్తాంశ సేకరణ వినియోగంలో గల సోపానాలు. ఏ. దత్తాంశ సేకరణకు అవసరమైన ప్రశ్నలను గుర్తించి అర్థవంతంగా రాయడం. బి. దత్తాంశ సేకరణ నమోదు. సి. సేకరించిన దత్తాంశాన్ని అమర్చడం, ప్రదర్శించడం. డి. వ్యాఖ్యానించడం లేదా సేకరించిన దత్తాంశాన్ని అర్థవంతం గావించడం. నాలుగు. ప్రాథమిక స్థాయిలో దత్తాంతాన్ని అమర్చడం, ప్రదర్శించడానికి ఉపయోగపడే కొన్ని రూపాలు. ఏ. పటచిత్రాలు, బి. రేఖాచిత్రాలు, సి. కమ్మి రేఖాచిత్రాలు, రెండు. పౌనఃపున్య పట్టికలు మొదలైనవి. ఐదు. దత్తాంశంలోని రకాలు. ఏ. ప్రాథమిక దత్తాంశం, బి. గౌణ దత్తాంశం. ఆరు. దత్తాంశం లక్షణాలు. ఏ. పరిమాణాత్మక దత్తాంశం. సంఖ్యారూపంలో ఉండే దత్తాంశాన్ని పరిమాణాత్మక దత్తాంశం అంటారు. జ్యామితీయ ఆకారాలు, అంతరాళాలు, అమరికలు, కొలతల దృశ్యీకరణ. మూడు వందల ఒకటి. ఆ వస్తువు ఆక్రమించే అంతరాళ పరిమాణాన్ని ఘనపరిమాణం అంటాం. దీనిని మీ, లీ, సెం, లీ, డెసి, లీ, లీటర్లలో కొలుస్తాం. పద్నాలుగు భారాన్ని గ్రా, డే, కా, గ్రా, కి, గ్రా, హెక్టాగ్రా ప్రమాణాలలో కొలుస్తారు. పదహారు. అర్ధరాత్రి పన్నెండు పాయింట్ సున్నా సున్నా గంటల తర్వాత నుంచి మధ్యాహ్నం పన్నెండు పాయింట్ సున్నా సున్నా గంటల వరకు ఉన్న సమయాన్ని ఏఎం గాను, మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రాత్రి పన్నెండు పాయింట్ సున్నా సున్నా గంటల వరకు ఉన్న సమయాన్ని పిఎం గాను సూచిస్తారు. పదహారు. ఇరవై నాలుగు గంటల కాలమానం అర్ధరాత్రి పన్నెండు గంటలు దాటిన తర్వాత మొదలై తిరిగి అర్ధరాత్రి పన్నెండు గంటలతో ముగుస్తుంది. మధ్యాహ్నం ఒంటి గంటకు సూచించే సమయాన్ని ఇరవై నాలుగు గంటల కాలమానంలో పదమూడు పాయింట్ సున్నా సున్నా గంటలుగా సూచిస్తాం. పదిహేడు. భారతీయ ద్రవ్యంలో రూపాయి ప్రామాణికం. రెండు రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు, యాభై రూపాయలు, వంద రూపాయలు, వెయ్యి రూపాయలు నాణేలు, నోట్లు చలామణిలో ఉన్నాయి. ఎనిమిది. ఆకారాలను లేదా చిత్రాలను లేదా సంఖ్యలను ఒక క్రమపద్ధతిలో అమర్చబడి ఉండటాన్ని అమరిక అంటారు. పంతొమ్మిది. పటాన్ని ఒక రేఖ వెంబడి మడిస్తే లేదా కత్తిరిస్తే ఆ రెండు భాగాలు ఒకదానితో ఒకటి ఏకీభవిస్తే ఆ ఆకారం సౌష్టవంగా ఉందని అంటాం. ప్రాజెక్టు పనులు. శ్రీద. ముఖ్యాంశాలు. పది. మీ, మీ, సెం, మీ, డెసి, మీ, మీటర్లు, కిలోమీటరు మొదలైనవి పొడవులను కొలవడానికి. పన్నెండు.
అంతరంగా నింపబడిన ద్రవం యొక్క ఘనపరిమాణం ఆ పాత్ర యొక్క సామర్థ్యాన్ని. ఒకటి. ద్విమితీయ ఆకారాలు పొడవు, వెడల్పు అనే రెండు కొలతలపై ఆధారపడతాయి. రెండు. త్రిమితీయ ఆకారాలు పొడవు, వెడల్పు, ఎత్తు లేదా మందం అనే మూడు కొలతలపై ఆధారపడతాయి. మూడు. వస్తువు పొడవు, వెడల్పు, ఎత్తు అనే ప్రాథమిక కొలతల దృష్ట్యా ఆకారాలు నాలుగు రకాలు. విశూన్యమితీయ, ఏకమితీయ, ద్విమితీయ, త్రిమితీయ ఆకారాలు. నాలుగు. పొడవు, వెడల్పు, ఎత్తు అనే పరామితులపై ఆధారపడని ఆకృతులను శూన్యమితీయ ఆకారాలు అంటారు. ఉదా బిందువు. ఐదు. ఒకే కొలతపై మాత్రమే ఆధారపడే వాటిని ఏకమితీయ ఆకారాలు అంటాం. ఉదా సరళ రేఖ, కిరణం, రేఖాఖండం. ఆరు. రెండు కొలతలపై ఆధారపడే ఆకారాలను ద్విమితీయ ఆకారాలు అంటాం. ఉదా దీర్ఘచతురస్రం, త్రిభుజం. ఏడు. పొడవు, వెడల్పు, ఎత్తు అనే మూడు కొలతలపై ఆధారపడిన ఆకారాలను త్రిమితీయ. ఎనిమిది. త్రిమితీయ ఆకారాలకు మూలలు, అంచులు, తలాలు, వక్రతలాలు ఉంటాయి. తొమ్మిది. జాన, బార, మూర, బెత్త వంటి ప్రమాణాలు పొడవులను కొలవడానికి నిర్దిష్టం కాని. పదకొండు. సంవృత పటం లోపల ఆవరించి ఉన్న ప్రదేశాన్ని దాని యొక్క వైశాల్యం అంటాం. ఆకారాలు అంటాం. ప్రమాణాలు అంటాం. నిర్దిష్ట కొల ప్రమాణాలు అంటాం. సూచిస్తుంది. రెండు వందల ముప్పై రెండు. ప్రాథమిక స్థాయిలో పూర్వగణితం, గణిత విద్య అవగాహన. ఇరవై మూడు. హారాలు అన్ని సమానం గల భిన్నాలను సజాతి భిన్నాలు అంటారు. ఇరవై నాలుగు. హారాలు వేరు వేరు గల భిన్నాలను విజాతి భిన్నాలు అంటారు. ఇరవై ఐదు. ఒక భిన్నంలోని లవ హారాలను ఒకే సంఖ్యచే గుణించగా సమాన భిన్నాలు వస్తాయి. ప్రాజెక్టు పనులు. ఒకటి. పిల్లల గణిత అభ్యసన ప్రారంభానికై సంసిద్ధత కృత్యాలు రూపొందించాలి. రెండు. పిల్లలు సంఖ్యాభావన అవగాహన చేసుకోవడంలో కలిగే లోపాలను గుర్తించి సబ్ వ్యూహాలను రూపొందించండి. మూడు. పిల్లలు చతుర్విధ పరిక్రియలు చేయడంలో చేసే పాగా మొదలైన స్థానికంగా లభించే వస్తువులను ఉపయోగిస్తూ సంఖ్యాపరమైన భావనలు అభ్యాసకులలో పెంపొందించేలా చూడవలసిన బాధ్యత ఉపాధ్యాయులపైన ఉంది. ముఖ్యాంశాలు. ఒకటి. పిల్లలు పాఠశాలకు రాకముందే కొన్ని పూర్వ సంఖ్యా భావనలు ఎక్కువ, తక్కువ, పెద్ద, చిన్న, పొడవు, పొట్టి, గుండ్రం, గుండ్రంగా లేని, కొన్ని, చాలా వంటి భావనలు కలిగి ఉంటారు. రెండు. పిల్లలు ఒకే రంగు, ఆకారం, పరిమాణం గల ఆకారాలను లేదా వస్తువులను జత చేయగలరు, పోల్చగలరు, అలాగే క్రమంలో ఉంచగలరు. మూడు. గృహ వాతావరణానికి దగ్గరగా పాఠశాల వాతావరణం ఉండేటట్లుగా పాఠశాలలో గణితపరమైన సంసిద్ధతా కార్యక్రమాలు నిర్వహించాలి. నాలుగు. పిల్లలు ప్రాథమిక స్థాయిలో ఒకటి నుండి తొమ్మిది వరకు సంఖ్యలను నేర్పించిన తర్వాత సున్నా భావన ప్రవేశపెట్టాలి. ఐదు. సమాన సంఖ్యలో వస్తువులున్న సమూహాల ద్వారా ఒకటి మరియు ఒకటి ఎక్కువ అనే ఆలోచనలతోనే సంఖ్యాభావనను ప్రవేశపెట్టాలి. ఆరు. ఒక సమూహంలో ఎన్ని ఉన్నాయి అని తెలిపే సంఖ్యను కార్డినల్ సంఖ్య అంటారు. కొన్ని వస్తువులను ఒక క్రమంలో ఉంచినప్పుడు ఒక వస్తువు స్థానాన్ని సూచించే దాన్ని ఆర్డినల్ సంఖ్య అంటారు. ఎనిమిది. సమూహంలో ఏదో ఒక వస్తువును గుర్తించడానికి సంఖ్యను ఉపయోగించినట్లయితే సంఖ్యను నామినల్ సంఖ్య అంటారు. ఆ. ఒకటి. పియాజే ప్రతిపాదించిన సంజ్ఞానాత్మక దశలను దృష్టిలో ఉంచుకొని నుంచి ఐదో మగగలి పాఠ్యపుస్తకాలను పరిశీలించి వాటిలో విద్యార్థుల స్థాయికి మించి ఉన్న. నాలుగు. ప్రాథమిక స్థాయిలో పూర్వగణితం, గణిత విద్య అవగాహన, గణిత భావనలను మూర్తం నుంచి అమూర్తానికి కలిగించాలి. ఎందుకంటే గణితం పూర్తిగా అమూర్తం. గణిత భావనలన్నీ ఒక వరుస క్రమంలో అమరి ఉంటాయి. అందువల్ల ఒక గణిత భావనను బోధించే ముందు దాని పూర్వభావనలను పిల్లలు కలిగి ఉన్నారా లేదా అని పరీక్షించాలి. ఒకవేళ పూర్వభావనలను కలిగి లేకపోతే వాటిని ఏర్పరిచిన తర్వాతనే వాటి ఆధారిత భావనను బోధించాలి. గణితాభ్యసనంలో క్రమాలకు చాలా ప్రాధాన్యం ఉంది. కాబట్టి బోధనకు క్రమాలను అనుసంధానం చేయాలి. సంలు సంకేతాల ద్వారా గణిత భాషలో భావవ్యక్తీకరణ చేయించడం, ఆవర్తన పని ద్వారా గణితాంశాలను పటిష్టపరచడం, సమస్యల సాధనలో వేగం, ఖచ్చితత్వాలను పెంపొందించడం, బహుళ స్థాయి బోధనలో మెళకువలు తెలుసుకుని అమలుపరచడం. పన్నెండు. శిష్టమైన సమస్యల సాధనకు విశ్లేషణ పద్ధతిని ఉపయోగించవచ్చు. పదమూడు.
సాధారణ సమస్యలను వేగంగా సాధించడానికి సంశ్లేషణ పద్ధతిని ఉపయోగించవచ్చు. ప్రాజెక్టు పనులు. ఒకటి. పిల్లలు పాఠశాలకు రాకముందే చాలా గణిత అంశాలను తెలుసుకుని ఉంటారు. వారిలో నేర్చుకోగలిగే సామర్థ్యం అంతర్గతంగా ఉంటుంది. రెండు. పరిశీలన, ఆలోచన, ప్రశ్నించడం, అనుకరణ మొదలైన వాటి ద్వారా పిల్లలు సహజంగా నేర్చుకుంటారు. మూడు. పిల్లలను అవగాహన చేసుకోవడానికి వారి మానసిక వికాసం, మానసిక స్థాయి, స్వభావం, అంతర్గత సామర్థ్యాల గురించి తెలుసుకోవాలి. నాలుగు. పిల్లలు వివిధ రకాల అనుభవాలతో స్వయంగా జ్ఞానాన్ని తామే నిర్మించుకుంటారు. ఐదు. పాఠశాలలో మొదటిసారి అడుగుపెట్టిన విద్యార్థులకు నేరుగా గణితాన్ని బోధించకుండా గణితపూర్వ భావనలను పరిచయం చేస్తూ వారిని గణితాభ్యసనకు సంసిద్ధులను చేయాలి. ఆరు. ప్రాథమిక స్థాయిలో పిల్లలకు మూర్త అనుభవాలు, ప్రత్యక్ష అనుభవాలు కల్పిస్తూ గణిత భావనల పట్ల, ప్రక్రియల పట్ల అవగాహన పెంపొందించాలి. ఏడు. పిల్లల సంజ్ఞానాత్మక వికాసం నాలుగు దశలలో ఉంటుందని పియాజే ప్రతిపాదించాడు. వీటిని దృష్టిలో ఉంచుకుని గణితాన్ని బోధించాలి. ఎనిమిది. వైగోట్స్కీ సిద్ధాంతాన్ని గణితానికి అన్వయించాలంటే ముఖ్యంగా భాగస్వామ్య అభ్యసనానికి పరిస్థితులను కల్పించాలి. గణితాంశాలను స్థానిక అంశాలతో, సందర్భాలతో అనుసంధానం చేయాలి. తొమ్మిది. పిల్లలలో అంతర్గత సామర్థ్యాల ఆధారంగా గణితాభ్యసనం జరగాలంటే సహజ అభ్యసన అనుభవాలను కల్పించాలి. దీనికి కృత్య పద్ధతి బాగా ఉపయోగపడుతుంది. పది. గణిత శాస్త్రం ఆగమన నిగమనాల ద్వారా అభివృద్ధి చెందింది. ఈ ప్రక్రియల ద్వారా పిల్లలలో గణితాభ్యసనం పెంపొందించవచ్చు. పదకొండు. బోధనాభ్యసన దోషాలను అధిగమించే మార్గాలు. మొదట పిల్లల్లో గణిత భావనలను కల్పించాలి. ఆ తర్వాతనే ఆ భావనలపై అభ్యాసం చేయించాలి. మరియా మాంటిస్సోరి ఆగస్టు ముప్పై ఒకటి పద్దెనిమిది వందల డెబ్బై మే ఆరు పంతొమ్మిది వందల యాభై ఆరు తొమ్మిది వందల అరవై కార. ఉపాధ్యాయులే పిల్లల్ని అనుసరించాలనే మాంటిస్సోరి శిశుకేంద్ర విద్యకు ఆద్యురాలు. ఆటపాటల ద్వారా విద్య బోధించే ఈ విధానం మూలంగా ప్రపంచవ్యాప్తంగా ఉద్యమంలా మాంటిస్సోరి బడులు వెలిశాయి. బాలలకు కూడా తమదైన ఒక ప్రపంచం ఉంటుందని, అందులో హాయిగా జీవించే హక్కు వారికుందని, వారిని పువ్వుల్లా స్వేచ్ఛగా పెంచాలని ఆమె ప్రపంచాన్ని కోరేవారు. వెలుగునిచ్చే తరగతి గదులు, ఉత్సాహాన్ని కలిగించే బోధనోపకరణాలు వంటి కొత్త అంశాలతో విద్యారంగంలో విప్లవాత్మక మార్పులు తెచ్చిన మాంటిస్సోరి ఇటలీ దేశపు తొలి మహిళా డాక్టరు, స్త్రీవాది. ఆరేళ్లలో ఉన్న పిల్లల గ్రహణశక్తి పెంచేందుకు వికలాంగుల కోసం నూతన బోధనోపకరణాలు తయారు చేశారు. ఇటలీలో ముసోలిని ఈమె ఆధ్వర్యంలో స్కూళ్లను నడిపినప్పటికీ పిల్లలకు జాతీయ ఉన్మాదాన్ని నూరిపోయడం సహించలేక ఆ బాధ్యత నుండి వైదొలిగారు. రెండవ ప్రపంచ యుద్ధ కాలంలో మన దేశంలో ఆరు సంవత్సరాలు జీవించిన మాంటిస్సోరి మన దేశంలో గిజుబాయి వంటి విద్యావేత్తలకు ఆదర్శంగా నిలిచారు.